విద్యార్థులు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. యూనిఫామ్లు, బుక్కులు పంపిణీ చేయాలని ఆదేశించారు. మంగళవారం కలెక్టర్ ఇలా త్రిపాఠి చందంపేట మండలం చిత్రియాల్ గ్రామ ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారి విద్యా సామర్థ్యాలను పరిశీలించారు. ఎంఈఓ చందర్తో మాట్లాడుతూ యూనిఫామ్, పుస్తకాలు పంపిణీ చేశారా లేదా అని అడిగారు. ఈ సందర్భంగా విద్యార్థులకు జిల్లా కలెక్టర్ చాక్లెట్లు పంపిణీ చేసి బాగా చదువుకోవాలని సూచించారు. అంతకుముందు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు. చందంపేట ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం డాక్టర్ వైద్య సిబ్బందితో మాట్లాడుతూ మండలంలో మాతా శిశు మరణాల వివరాలను, మహిళల్లో రక్తహీనత, వైద్య చికిత్సలు, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు. దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, మండల ప్రత్యేకాధికారి, జిల్లా మైన్స్ సహాయ సంచాలకులు జాకబ్, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిని కృష్ణవేణి, డీటీడీఓ చత్రునాయక్, ఎంఈఓ చందర్, తహసీల్దార్ శ్రీధర్ బాబు, ఎంపీడీఓ లక్ష్మి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.